అందరికీ నమస్కారం మిత్రులారా. మనము ఇంతకుముందు షుగర్ మీద ఒక వీడియో చేసాం. అంటే షుగరు ఎందుకు తీసుకోవద్దు ఏంటి అని చెప్పి చెప్తూ ఒక వీడియో చేసాం. వీడియో చేసినప్పుడు దాంట్లో డైరెక్ట్గా చాలామంది మీరు చెప్పినటువంటి సిమ్టమ్స్ అన్నీ మాకు ఉన్నాయి, కనిపిస్తున్నాయి, బట్ బ్లడ్ అసిడిక్గానే ఉంటుంది, కానీ మేము షుగర్ తీసుకోము, షుగర్ అయితే మా ఫుడ్లో అసలు ఉండదు, మేము వాడట్లేదు, మరి ఎక్కడి నుంచి షుగర్ వస్తుంది మా బాడీలో అని చెప్పి అడిగారు. మన బాడీలో షుగర్ రావడానికి మనమే తినక్కర్లేదు, డైరెక్ట్గా షుగర్ తినాల్సిన అవసరం లేదు. మనం వాడేటువంటి పదార్థాలు బయట దొరికేటువంటి డ్రింక్స్ కావచ్చు, పౌడర్స్ కావచ్చు, టూత్ పేస్ట్లు, ఆఖరాకి క్రీములు, మనం వేసుకునేటువంటి టానిక్స్, ట్యాబ్లెట్స్, వీటన్నింటిలో కూడా మీకు షుగర్ ఉంటుంది, ఖచ్చితంగా షుగర్ ఉంటుంది. మీరు అడగచ్చు, షుగర్ అనేది మేము ఆల్రెడీ చూస్తున్నాము, ఆ ప్యాక్ మీద ఎక్కడ షుగర్ అని ఉండట్లేదు కదా, మరి షుగర్ ఎక్కడి నుంచి వస్తుందని మీరు అడగచ్చు. షుగర్ని ఎక్కడ షుగర్ ఉందని చెప్పి మెన్షన్ చేయరు. షుగర్కి ఆల్మోస్ట్ ఆల్ 65 to 70 names ఉన్నాయి వాళ్ళు మెన్షన్ చేసుకునేది. ప్రతి దానికి ప్రతి ప్యాకెట్ మీద కూడా ఉంటాయి. కొన్ని చెప్తాను చూడండి. Castor sugar, coconut palm sugar, corn syrup solids, date sugar, fruit juice, glucose solids, icing sugar, invert sugar, maltose, mannose, raffinose syrup, rice syrup, saccharose, sorghum syrup, అలాగే sweet sorghum, tiakel, turbinado sugar, yellow sugar, dextrin, dextrose, corn soup, coconut palm sugar, caramel, buttered syrup, barley malt, Barbados sugar. చూసారా? ఇటువంటి పేర్లు మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ప్యాక్ మీరు కొన్నప్పుడు దాని మీద ఇవి ఉన్నాయా లేదా చూసుకోవాలి, ఖచ్చితంగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా షుగరే. షుగర్కి వేరే వేరే పేర్లు ఇవన్నీ. మనమేమనుకుంటాం, అదేదో బార్బడోస్ షుగర్ అంటే ఏదో సంథింగ్ వీళ్ళు వాడుకోవడానికి టేస్ట్ కోసం ఇచ్చారేమో అని మనం ఫీల్ అవుతాం, కానీ కాదు, అది ప్యూర్లీ షుగర్ మాత్రమే. దానికి పేరు వేరే పెడుతున్నారు. మీరు టూత్పేస్ట్ తీసుకున్నారు అనుకోండి, టూత్పేస్ట్ మీద కూడా ఉంటుంది చూడండి సార్బిటాల్ అని, అది కూడా షుగరే ప్యూర్లీ. దాన్ని మళ్ళీ కెమికల్తో కలిపి ఇంకొకటి ఉంటుంది. ఇటీవల ఒక పేస్ట్ చూశాను, ఫేమస్, ఇండియాలో ఫేమస్ అది. దాన్ని చూస్తే దాంట్లో సార్బిటాల్ ఉంది, ఫస్ట్దే అది.
అంటే మనము బ్రష్ చేసుకోవడానికి తీసుకునే పేస్ట్లో కూడా మనకు షుగర్ ఉంటుంది. ప్రతి దాంట్లో షుగర్. ఇప్పుడు కంపెనీస్ తయారు చేసేటువంటి ట్యాబ్లెట్స్, అలాగే టానిక్స్ మనం వాడతాం కదా, దాంట్లో కానీ దేంట్లో అయినా సరే మనకు ఉండేది షుగరే. ప్రతి దాంట్లో విపరీతంగా మనం వాడుతున్నాం. ఫుడ్లోనే తినాలని లేదు, ఫుడ్లోనే మనకి ఇష్టమైనటువంటి స్వీటో లేకపోతే ఏదైనా పదార్థాన్ని మనం షుగర్ ఉంటుంది, హెల్త్కి మంచిది కాదు అని చెప్పి వాటిని మనం తగ్గించుకొని అతి కష్టం మీద మనం షుగర్ లేకుండా చేసుకుంటుంటే ఈ ఇండైరెక్ట్ వేలో మన బాడీలో వచ్చి షుగర్ తయారవుతుంది. సో షుగర్ ఎక్కువైతే వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ మీకు తెలుసు. ఒక పెద్ద లిస్ట్ మన వీడియో ఉంది చూడండి. మీ ఇమ్యూనిటీ ఫస్ట్ పడిపోతుంది షుగర్ తీసుకుంటే. ఇండైరెక్ట్గా వచ్చేటువంటి ఈ ఆర్టిఫిషియల్ స్వీట్, ఆల్మోస్ట్ ఆల్ ఈ ఆర్టిఫిషియల్ షుగర్స్ వచ్చి 74% ఆఫ్ అన్ని ప్రోడక్ట్స్లో ఇది ఉంటున్నాయి. ఆర్టిఫిషియల్ షుగర్స్ ఎక్కువ ఉంటున్నాయి. మనకు తెలిసింది కొన్ని, కానీ అవి చాలా ఇంకా కొన్ని కొన్ని అంటే ఇవన్నీ తెలిసిపోయాయని చెప్పి ఇంకా కొత్త కొత్త పేర్లతో బయటకు వస్తున్నాయంట. ఆల్మోస్ట్ ఆల్ ఒక మ్యాగజైన్ గురించి 100 నేమ్స్ ఆఫ్ షుగర్స్ అని చెప్పి చెప్తుంది. అంటే అల్టిమేట్గా అక్కడ షుగర్ అనేది ఇంక్లూడ్ చేస్తున్నారు. చిన్నపిల్లలైతే వాళ్ళు మామూలుగానే చాక్లెట్ ఏదైనా పెద్దవాళ్ళకు కూడా కొంచెం ఈ చాక్లెట్ క్రేవింగ్ ఎక్కువ ఉంటుంది, తింటుంటే పెద్దవాళ్ళు కూడా తినడం నేను చూశాను. సో అటువంటి వాళ్ళు అది తింటూ మళ్ళీ వాళ్ళు తీసుకునే బ్రష్ దగ్గర నుంచి, తాగేటువంటి డ్రింక్ దగ్గర నుంచి, తినేటువంటి ఫుడ్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో షుగర్ నిండిపోతుంది. మన బాడీ అంతా ఒక షుగర్ కేన్ ట్యాంక్ లెక్క తయారవుతుంది. షుగర్ ట్యాంక్, షుగర్ బస్తా. 50 కేజీలు మీరు ఉన్నారంటే 50 కేజీల షుగర్ బస్తా నడిచినట్టే తయారవుతుంది. డే బై డే మన బాడీలో each and every cell effect అవుతుంది. దానివల్ల ఇంకా ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అందుకే బయట దొరికేటువంటి పదార్థాలు వాడుకోవద్దు అని చెప్తున్నాం. ఈవెన్ హనీ కూడా షుగరే. హనీని మనం ఇప్పుడు హనీ మంచిదే కదా, అది తీసుకుంటే వెయిట్ తగ్గుతారు కదా అని చెప్పి కొంతమంది హనీ నిమ్మకాయ తేనె కలిపి తాగడం ఒకటి, లేదా ప్రతి దాంట్లో హనీ తీసుకోవడం ఒకటి, ఇది చేస్తూ ఉంటారు. కానీ హనీ కూడా షుగరే కదా, కాకపోతే ఫామ్ వేరే అంతే. ఇప్పుడు అడవుల్లో ఉండేటువంటి పుట్ట తేనె దొరకడం ఎంత కష్టం అండి ఈ రోజుల్లో. సిటీలో యాక్చువల్గా రీసెంట్ సర్వే ప్రకారం మనకు ఇండియాలో ఉండేటువంటి దొరికేటువంటి ఒరిజినల్ హనీతో కేవలం 16% మాత్రమే సప్లై చేయగలరు ఇప్పుడున్న డిమాండ్కి. మిగతా 84% అంతా కూడా ఆర్టిఫిషియల్, తయారు చేసిందే. దేంతో తయారు చేస్తారు? బెల్లంతో తయారు చేస్తారు, లేకపోతే షుగర్తో తయారు చేస్తారు, దాంట్లో ఇంకేదో చండాలం వేసి తయారు చేస్తారు. మొత్తానికి అత్తానికి తేనె లెక్క అనిపిస్తే చాలన్నట్టు ఉంటుంది, కానీ నిజంగా తేనె కాదు అది. రీసెంట్గా రిపోర్ట్ పేపర్లో కూడా వచ్చింది, మీరు చదివి ఉంటారు. అన్ని బ్రాండ్స్, అన్ని ఫేమస్ బ్రాండ్స్ అన్నీ కూడా దాంట్లో పాకాలే, బెల్ల పాకం, షుగర్ పాకాలే ఉన్నాయి.
సో మనకు సేఫ్టీ ఎక్కడ? అందుకని ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేది, తేనె అంటే ఎప్పుడు తినేవాళ్ళు? ఒక 15-20 ఏళ్ల క్రితం తేనె తినాలంటే అండి ఏం చేసేవాళ్ళు? విలేజ్లో ఉన్నప్పుడు కానీ ఎక్కడ దొరికేది కాదు. ఎందుకంటే అది పనిగా ఎక్కడో అడవుల్లో తేనెటీగలు ఉండాలి, దానికి తగిన పువ్వులు ఉండాలి, తగిన ప్లేస్ దొరకాలి, అది మెల్లగా ఆ తేనె పట్టు పెట్టి అది దొరికేది. ఎప్పుడు తినేవాళ్ళం? అసలు దొరికితే కదా తినడానికి. ఎప్పుడో రేర్ తేనె, ఆ పుట్ట తేనె పట్టు దొరికి దాని నుంచి తేనె తీసి దాన్ని చేస్తే ఆ టేస్ట్ వేరే ఉండేది. ఆహా అద్భుతం, హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం. సంవత్సరం 2 సార్లు 3 సార్లు మహా తినగలిగేవాళ్ళం. ఇప్పుడు రోజుకు 2-3 సార్లు దొరుకుతుంది. ఎలా దొరుకుతుంది? మేము చేస్తున్నాము అది తేనె పెంచేసి చేస్తున్నామంటే అదంతా బోగస్, వదిలేయండి. చెప్పాను కదా, మనకు అవసరమైన దాంట్లో 15-16% దొరుకుతుంది. కొద్దిగా అంత లేదు, అదేం ఫాస్ట్ రాదు. ఇదేమి హైబ్రిడ్ విత్తనాలు కాదు కదా, ఏదో సంవత్సరానికి 3 పంటలు రావాల్సింది కాస్త ఇప్పుడు 6 పంటలు 7 పంటలు వస్తున్నాయి హైబ్రిడ్ విత్తనాలతో. కాబట్టి ఇదంతా దొరికేది కాదు, దీన్నంతా కూడా అలాగే తయారు చేస్తున్నారు. కాబట్టి అది కూడా వద్దు. అలాగే దాని బదులు బెల్లం వాడడం అంటే బెల్లం కూడా షుగరే, దాన్ని కూడా వద్దు అంటాం. మనకు తెలియకుండానే ఇవి వస్తున్నాయి కాబట్టి మనం చేయాల్సినటువంటి పని సాధ్యమైనంత వరకు బయట దొరికేటువంటి ఆహార పదార్థాలు తినొద్దు, ఖచ్చితంగా తినొద్దు. మనం ఇంట్లోనే చేసుకొని తిందాం. బయట ఇప్పుడు మీకు యాపిల్ జ్యూస్ కావాలంటే యాపిల్ తెచ్చుకొని గ్రైండ్ చేసి తీసుకోండి. బయట దొరికే యాపిల్ జ్యూసులు తీసుకోవద్దు, టెట్రా ప్యాకెల్లో దొరుకుతుంటాయి, అవి తీసుకోవద్దు. అంతెందుకండి, మీరు మిల్ మేకర్ లాంటిది ఏదైనా, లేకపోతే సోయా మిల్క్ లాంటిది కానీ, పన్నీర్ కానీ, లేకపోతే టోఫు లాంటిది, ఇటువంటి దాంట్లో కూడా ఉంటుంది, దాంట్లో కూడా యాడ్ చేస్తారు, యాడెడ్ షుగర్స్ అని మెన్షన్ చేస్తారు క్లియర్గా. ప్రతిదీ ఇప్పుడు కార్న్ ఫ్లోర్ బయట కొన్నా కానీ, లేకపోతే కార్న్ ఫ్లేక్స్ లాంటివి తీసుకున్నా కానీ దాంట్లో కూడా షుగర్ ఉంటుంది. ప్రతిదీ మనం ఇంట్లోనే చేసుకుందాం. ఆట బయట దొరికేటువంటి ఆట కూడా సేఫ్ కాదు. మనం తెచ్చి, మనం గోధుమలు తెచ్చి దాన్ని క్లీన్ చేసుకుని దాంతో పిండి చేసుకుంటే వచ్చేటువంటిది సేఫ్. మన బాడీలో యాడెడ్ షుగర్స్ అనేటివి చేరవు. ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ దానివల్ల వచ్చేటువంటి ఎఫెక్ట్ ఏంటో ఇంకొక వీడియోలో మనం డిస్కస్ చేసాం. ఒక రీసెర్చ్ పేపర్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఓకే, కాబట్టి ఈ పేర్లు చూడండి, ఒక్కసారి లిస్ట్ రాసుకోండి మీరు. ఈ షుగర్కి ఉన్నటువంటి నేమ్స్ ఏంటి అన్న మొత్తం ఉన్నాయి. అదంతా చెప్తే వీడియో సరిపోదు మనకు. సో మీరు నెట్లో కూడా కొట్టండి, ఆల్టర్నేట్ నేమ్స్ ఆఫ్ షుగర్స్ అని కొట్టండి, మొత్తం లిస్ట్ వచ్చేస్తుంది. అది తీసి పెట్టుకోండి. మీరు ఏదైనా సరే ప్రోడక్ట్ కొనాలని బయటకు వెళ్ళినప్పుడు దాని వెనక సైడ్ చూసుకోండి. ఇటువంటిది ఏదైనా ఉంటే ప్రోడక్ట్ కొనొద్దు, వద్దు, డేంజర్. మీరు డేంజర్ని కొంటున్నారు, ప్రోడక్ట్ని కొనట్లేదు. మీ సేఫ్. చూడండి మిత్రులారా, మనము జాగ్రత్తగా ఉండి మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటేనే 10 కాలాల పాటు ఆనందంగా ఉండగలం. ఆరోగ్యం లేకపోతే ఆనందం అసలే ఉండదు. మీ ఆరోగ్యాన్ని కోల్పోతూ ఆనందంగా ఉండాలనుకోవడం మాత్రం అత్యాశ అనిపించుకుంటుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.